దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము 26వ అధ్యాయము 23వ వచనం నుండి 25వ వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ ఇస్సాకు కనబడుతూ ఉన్నాడు. మరి గెరారు అనే ప్రాంతంలో ఇస్సాకు ఉన్నాడు, పరవాసిగా ఉన్నాడు. భయంకరమైన కరువు వచ్చింది. ఈ భయంకరమైన కరువులో ఇస్సాకు లోకం వైపు, ఐగుప్తు వైపు చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడతాడు. మొదటిసారి దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తుకు వెళ్ళక ఈ దేశమందే పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించేదను అని దేవుడు అతనితో మాట్లాడి, ఇక్కడ నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను, నీ తండ్రి అబ్రహాం నా మాట విన్నాడు, నా ఆజ్ఞలు గైకొన్నాడు అని చెప్పాడు. చెప్పిన తర్వాత వెంటనే ఇస్సాకు మనుషుల వైపు కానీ లోకం వైపు కానీ చూడకుండా దేవుడు మాట శ్రద్ధగా విన్నాడు. విని ఆ తర్వాత విత్తనం వేయడానికి బయలుదేరాడు. నిజమే, ఒక పక్క కరువు ఉంది, కరువున్నా పర్వాలేదు, దేవుడు నాకు తోడై ఉంటానన్నాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఈ రెండు మాటలు దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఎత్తి పట్టుకున్నాడు. ఎడ్లను తీసుకున్నాడు, అరకను తీసుకొని విత్తనాన్ని చేత పట్టుకొని వెళ్తున్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నవారు అనేకులు అతన్ని ఏళన చేశారు, అవమానపరిచారు, బాధపరిచాడు. ఏంటి, వర్షం లేదు, ఏమి లేదు, ఎడ్లను తీసుకున్నావు, అరకను తీసుకున్నావు, విత్తనాన్ని తీసుకొని వెళ్ళిపోతున్నావు అని అంటున్నా కూడా దేవుడు నాకు చెప్పాడు, దేవుడు నన్ను ఆశీర్విస్తాడు, నేను పూజించే దేవుడు సామాన్యమైన దేవుడు కాదు, సృష్టికర్త అయిన దేవుడు, సృష్టిని ఏలే దేవుడు, సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు. ఆయన ఉన్నవాటిని లేనట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా చేసే మహాదేవుడు ఆయన అని వారి మాటలు పట్టించుకోకుండా వెళ్ళాడు. దుక్కి దున్నాడు, విత్తనం వేశాడు. ఆ సంవత్సరము నూరంతల పంట అతడు కోసుకోగలిగాడు. దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నీ జీవితంలో కరువు ఉన్నదా? పేదరికం ఉందా? వ్యాధులున్నాయా? సమస్యలున్నాయా? బాధలున్నాయా? వాటిని చూడకు, వాటిని పట్టించుకోకు, వాటి కొరకు చింతపడకు.
ఇంకా బలహీనుడిగా బలహీనురాలుగా అవుతావు. నీవు పూజిస్తున్న దేవుడు ఎవరు? నీవు ప్రార్థిస్తున్న దేవుడు ఎవరు? ప్రార్థన ఆలకించువాడని దావీదు గారు అనేకమైన కీర్తనలో రాశాడు. మీరు ప్రార్థన చేయుచున్నప్పుడు వేటిని అడుగుచున్నారో వాటిని పొందినో నమ్ముడి, అవి దొరుకునని మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనము ఈ రీతిగా రాయబడి ఉంది. కాబట్టి వీటిని చూడకుండా జీవం గల దేవుని వైపు చూస్తే అవన్నీ తొలగిపోతాయి. ఇస్సాకును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. ఇస్సాకును ఫలింపజేసిన దేవుడు నిన్ను కూడా ఫలింపజేస్తాడు. కాకపోతే మన ప్రవర్తన మారాలి, మన చూపు మారాలి, మన మాటలు మారాలి, విధానాలు మారాలి, ఆలోచన మారాలి, మన శరీరాన్ని సిలువేయాలి. ఈ లోకాన్ని, పాపాన్ని, మన శరీరాన్ని సాతాను జయించే కృప దయచేయి ప్రభువా యేసయ్య అని యేసు ప్రభు సన్నిధానంలో కూర్చొని నీవు ప్రార్థించాలి. ఇప్పుడు 23 నుంచి 26 చదువుకుందాం. అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రియే యెహోవా అతను ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుమని వాగ్దానం చేస్తున్నాడు. రెండోసారి అతనికి ప్రత్యక్షమై, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను అని నేను నీకు తోడై ఉన్నానని రెండవసారి అతన్ని బలపరిచి అతన్ని ధైర్యపరుస్తున్నాడు. నేను నీ పక్షంగా ఉన్నాను, ఈ మనుషుల్ని నేమి చేయగలరు, వీరి వల్ల ఏమీ కాదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఇస్సాకు మీద పగబట్టినట్టుగా ఆ చుట్టూన్న ఆ దేశమున్న జనాలు కావచ్చు, రాజు, సేనాధిపతి అనేకులు అతని మీద పగ పెంచుకున్నా కూడా అతను ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయి దేవుని మీద ఆధారపడ్డప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వించడం వారు కళ్ళారా చూశారు. మరి నీవు కూడా నీ చుట్టూన్న జనం కావచ్చు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ పొలం పక్కముటున్నవారు, లేదా నువ్వు ఉద్యోగం చేసే దగ్గర, నువ్వు వ్యాపారం చేసే దగ్గర నీ మీద అసహించుకునేవారు, నీకు కీడు కల్పించేవారు, నీకు నష్టపరిచేవారు ఉన్నారా? ఉన్నా పర్వాలేదు, వారిని క్షమించు, మనస్ఫూర్తిగా క్షమించు, వారి కొరకు ప్రార్థన చేయి. దేవుడు వారిని నీ యొద్దకు తీసుకొస్తాడు. ఇస్సాకు దగ్గరికి వాళ్ళు కీడు చేసిన వారు, పగబట్టిన వారు, దూషించిన వారు దేవుడు వారి దగ్గర నడిపించాడు. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. అనుకూలమైన పరిస్థితిని ప్రతికూలమైన పరిస్థితిగా మార్చగలిగిన మహాదేవుడు ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. ఇది చెప్పాడు. చెప్పి నా దాసుడైన అబ్రహామును బట్టి నేను ఆశీర్విస్తాను, నీ సంతానం విస్తరింపజేస్తానని చెప్పాను. ఈ మాట చెప్పినప్పుడు 25 వచనము, అతడక్కడ ఏం చేశాడు? అతడు అక్కడ బలిపీఠం కట్టించి యెహోవా నామమును ప్రార్థన చేసి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారా, అబ్రహాము 12వ అధ్యాయంలో ఏం చేశాడంటే ఆయన బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు. ఇక్కడ ఇస్సాకు ప్రార్థన చేస్తున్నాడు. ఇస్సాకు ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే 26వ అధ్యాయంలో. కాబట్టి మరి మన ఆత్మీయ జీవితంలో మనం చూసినప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి నీవు ఇలా ప్రార్థన చేస్తున్నావా? నీవు ఇలా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నీతోనే ఉంటాడు. దేవుడు నిన్ను ఆశీర్విస్తాడు. నీ జీవితంలో ఆయన మేలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఇవన్నీ మనం జయించాలంటే ఆయన కృప నీకు నాకు తోడై ఉంటేనే తప్ప మనం జయించలేము. కాబట్టి తండ్రి బలిపీఠం కట్టి ప్రార్థించాడు, కుమారుడు కూడా బలిపీఠం కట్టి ప్రార్థించాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు అయా. ఇస్సాకు వలె ప్రార్థించే మనసు, ప్రార్థించే ఆత్మ మాకు అనుగ్రహించండి. ఇస్సాకు మీద పగబట్టిన వారిని నువ్వు విడిపించి ఇస్సాకును ఆశీర్వదించావు. మా మీద కూడా ప్రభా ద్వేషించే వారిని విడిపించి మా ప్రార్థన అంగీకరించి ఆశీర్వదించుమని, మహిమ పొందుమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.